శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులు అవ్వబోతున్నటువంటి రాసుల వారు. వీళ్లకు పట్టబోయేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. భగవాన్ ఆ శనిదేవుని ఆశీర్వాదంతో 12 రాసుల వారిలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. సాక్షాత్ ఆ శని భగవానుడు ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ రాసుల జాతకులకు ఆ శనిదేవుని కృపా కటాక్షాల వలన ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఇక ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన లాభాలు, అలాగే ఎన్నో సత్ఫలితాలను పొంది తీరుతారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోనున్నది. మరి ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబోతున్నటువంటి రాసుల వారు ఎవరు? ఇక ఆ శనిదేవుని కృపా కటాక్షాలు ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో ఈ రాసుల వారి అదృష్టం అంబరాన్ని తాకబోతుంది. ఇక ఈ వీడియోలో ఆ అదృష్టవంతులు కాబోతున్నటువంటి రాశి జాతకుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆ శని భగవాన్ని ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల జాతకం దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోనున్నది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక మీకు అందరికీ తెలిసిన విషయమే, హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఇక ఈ ముక్కోటి దేవదేవతల్లో ఒకరు ఆ శని భగవానుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు. ఇక ఆ శనిదేవుడు ఎవరైతే అనుచితమైన చెడు పనులను చేస్తూ ఉంటారో వారిని సమయానికి దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఇక ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకనంటే ఎవరికైనా ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఆ శని పట్టిందని కష్టాలు, బాధలు, నష్టాలు కలగజేస్తాడు అని ఎన్నో రకాలుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అలాగే భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత, అంటే సకల జీవులకు సమాన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, అలాగే పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలగజేస్తారో, ఇక ఆ శనిదేవుడు వారినే దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటాడు. ఇక ఆ శని భగవానుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ద్వాదశ రాశుల్లోని కొన్ని రాశుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉన్నాయి. ఆ శని భగవానుడు ఈ రాశుల వారికి ఎంతో ప్రసన్నం కాబోతున్నాడు. దీని కారణంగా ఈ రాశి జాతకులకు ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన, అద్భుతమైన సమయంగా ఉండబోనున్నది. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. అంటే డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాలు ఇప్పుడు ఈ రాశి వారికి కలగబోతున్నాయి. ఇక ఆ శని భగవానుని కృపా కటాక్షాల వలన ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శనిదేవుని కృపా కటాక్షాల వల్ల అదృష్టవంతులు కాబోతున్న రాసుల వారిలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఆ శని భగవాని ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో ఈ సమయంలో మేషరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ శని భగవాని కృపా కటాక్షాలు మీ మీద ఈ సమయంలో మీకు ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కళ్ళు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఇక శనిదేవుని కృపా కటాక్షాల వల్ల మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురవబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశివారు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కలుగుతుంది. ఇక ఆ సంతానం వల్ల కూడా వారికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. అలాగే మేషరాశి వారికి ఈ సమయంలో ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి, జీతాలు పెరుగుతాయి. అలాగే వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో మేషరాశి వారికి ఈ 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు కోటీశ్వరులు అవబోతున్న రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోనున్నాయి. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో పని ఒత్తిడి తగ్గుతుంది. అలాగే పనులు సకాలంలో పూర్తవుతాయి. దీని కారణంగా మీ పై అధికారులు మెచ్చుకొని మీకు ప్రమోషన్లు, జీతాలు వృద్ధి చేస్తారు. అలాగే ఎవరైతే బదిలీల కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఉద్యోగంలో బదిలీలు వస్తాయి. అలాగే మీరు కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు అవుతాయి. అక్కడ కూడా మీకు మంచి పేరు లభిస్తుంది. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే ఈ వృషభ రాశి వారిలో విదేశాలకు వెళ్ళాలని కళ్ళకంటున్నారో ఈ సమయంలో శని భగవాన్ కృపాకటాక్షాల వల్ల మీరు విదేశాల్లో ఉన్నత చదువు కోసం లేదా ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం అక్కడ సక్సెస్ను సాధిస్తారు. అలాగే ఈ సమయంలో మీరు చేస్తున్న కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక శనిదేవుని కృపాకటాక్షాల వల్ల అదృష్టాన్ని పొందుకోబోతున్న మరొక రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు శనిదేవుని కృపాకటాక్షాలు ఆశీర్వాదంతో మీకు విశేషమైన వృద్ధి లభిస్తుంది. అలాగే పురోగతి అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. ఈ సమయంలో ఎన్నో రకాల శుభవార్తలు మీరు వింటారు. మీ దాంపత్య జీవితం మాతృత్వంతో నిండి ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా కన్యారాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీకు నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. అలాగే మీ యొక్క ఆర్థిక వృద్ధి అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో కన్యారాశి వారు ఎన్నో రకాల శుభ ఫలితాలను పొందుతారు. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. ఇక 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా అందులో సక్సెస్ను సాధించి తీరుతారు. ఎందుకంటే శని భగవాని కృపాకటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. ఆ శని భగవాని తోడు నీడ మీ వెన్నంటే ఉంటుంది. దీని కారణంగా మీకు వచ్చేటటువంటి ఏ కష్టమైనా తొలగిపోతుంది. అదేవిధంగా మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు సాధిస్తారు. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక శనిదేవుని కృపాకటాక్షాల వల్ల ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మరొక రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మీకు ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. మీరు చేస్తున్న అన్ని పనులు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. కెరీర్ పరంగా మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ వాటిల్లో మీరు ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు మంచి మంచి పదోన్నతులు లభిస్తాయి. అలాగే వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారంలో మంచి మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. అంటే గతంలో మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ సమయంలో శని భగవాన్ కృపాకటాక్షాల వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఈ సమయంలో మీకు మీ జీవితంలో ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక శనిదేవుని కృపాకటాక్షాల వలన వృశ్చిక రాశి వారు ఈ 2025 సంవత్సరంలో 2050 సంవత్సరానికి ఉండేటువంటి సమయం ఎంతో యోగదాయకంగా, లాభదాయకంగా, శుభదాయకంగా ఉండబోతుంది అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. ఇక శనిదేవుని కృపాకటాక్షాల వల్ల ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మరొక రాశి తులరాశి. ఈ యొక్క తులరాశి జాతకులకు శనిదేవుని కృపాకటాక్షాల వలన ఈ సమయం మీకు ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. అలాగే మీరు గతంలో ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారులు పనితీరుకు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే మీ జీతాలు పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అలాగే శనిదేవుని కృపాకటాక్షాల వలన తులరాశి వారికి ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారంలో లాభాల పాటు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు ఖచ్చితంగా ఈ సమయంలో కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.